Mass TV news కి స్వాగతం. 5 రోజుల నుంచి మాజీ ఎమ్మెల్యే పార్థసారథి ఇంటి వద్ద పెద్ద ఎత్తున నాయకుల కార్యకర్తల సందడి. చెరగని అభిమానంతో నాయకుడి కోసం ఎదురు చూస్తున్న మహిళలు, నాయకులు, కార్యకర్తలు.
సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణం మడకశిర రోడ్డు నందుకల బీకే పార్థసారథి నివాసం వద్ద 5 రోజులైనా తగ్గని అభిమానుల, నాయకుల, కార్యకర్తల తాకిడి. పెనుకొండ నియోజకవర్గంలో బీకే పార్థసారథికి రోజురోజుకు పెరుగుతున్న ప్రజాదరణ, ఎవరికి ఎక్కడా తగ్గని పార్థుని వర్గం పార్థసారథిని ఎమ్మెల్యేగా చూడాలి, గెలిపించుకోవాలని వారి తాపత్రయం.
ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంతకు మునుపు ఎంపీగా ఉన్నప్పుడు కూడా పండ్ల పరపులు అయితేనేమి, అప్పుడు సీసీ రోడ్లు లేవు. పండ్ల పరపులు ఇచ్చిండేటి ఈ రోజు వేసిండేటి అంటే పార్థసారథి వేణు. ఎక్కడ వేసినా ఇప్పుడు కూడా సీసీ రోడ్లు, నీరు చెట్టు అయితేనేమి.